భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలోని హమాలీ కాలనీలోని ప్రజలు పలు సమస్యలపై ఆందోళనలు వ్యక్తం చేశారు. కాలనీ డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో గుట్టపై నుండి వచ్చే వరద నీళ్లు సరాసరి ఇళ్లలోకి వచ్చి ప్రజలు రోగాల బారిన పడుతున్నారని పలుమార్లు మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీ వాసులు పన్నులు మాత్రం సక్రమంగా కడుతున్నా మా సమస్యలు మాత్రం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు అలసత్వం వీడి సమస్యకు పరిష్కరించకపోతే కాలనీ వాసులు మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఎంత బూడక
ఇక అది టర్నింగ్ కదా, ఇక అది మొత్తం మొత్తం తోసి పడేస్తుంది మొత్తం. ఇక మొత్తం పైన కూడా
నిలబడి మాట్లాడండి. 2022, 2021 నుంచి కార్లు వస్తున్నారు, కలిసిపోతున్నారు. మాది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచ మండలం అమాలి కాలనీ గుట్టపక్క బైపాస్ రోడ్డు నందు ఈ వరదలు డ్రైనేజీలన్నీ కూలిపోయాయండి.
డ్రైనేజ్ కాలువ
దాదాపుగా 2018, 2019 నుంచి మున్సిపాలిటీ సంబంధిత అధికారులకి ఎన్నిసార్లు అప్లికేషన్లు ఇచ్చినా వాళ్ళు రెస్పాండ్ కావడం లేదు. మొన్న ఈ మధ్యన కూడా వాళ్ళు సంబంధిత అధికారులు వచ్చి బిల్లు ఇది ఏఈ గారు కానీ వాళ్ళు పక్క వాళ్ళు వచ్చి మొత్తం కొలతలు కొలుసుకొని తీసుకుపోయారు తప్ప కానీ ఇంతవరకు అయితే ఎటువంటి అయితే ఏమీ పట్టించుకునే పరిస్థితి లేదండి.
లెటర్ ఇచ్చి వచ్చినాం కమిషనర్ గారు. ఒక్కళ్ళు కూడా వచ్చి పట్టించుకోలేదు.
ఒకసారి మీరు ఈ డ్రైనేజ్ పక్కన కూడా చూసినా కూడా అట్లనే ఉంటుంది.
చిన్నపిల్లలు ఉన్న ఏరియా మళ్ళీ మొత్తం జ్వరాలు
కనీసం చిన్నపిల్లలు పట్టించుకోవట్లేదు.
వారు తగు సమస్యని
వస్తున్నాయి అసలు, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు.
అసలు మేము ఉన్నామో లేమో కూడా
అర్జెంటుగా వెంటనే
కాలువలో
తెలియట్లే వాళ్ళకైతే.
పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
చేసేది ఏమీ లేదు.
మేము ఉన్నది కూడా తెలియట్లేదు సార్ ఈ గుట్ట దగ్గరికి.
ఎన్నిసార్లు ఆఫీస్కి పోయి కూడా లెటర్ పెట్టి వచ్చినాం మేము.
మరి దారుణంగా చేస్తారు మమ్మల్ని అయితే తీసేసినట్టుగా.
వస్తున్నారు వెళ్ళిపోతున్నారులే కానీ ఏ ఒక్క పార్టీ కూడా లేదండి.
లెటర్ ఎన్నిసార్లు వెళ్ళినా ఎవరు పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదండి అసలు మమ్మల్ని.
పట్టించుకోవట్లే మమ్మల్ని.
గుట్టపక్క నైట్ పూట
ఎన్నోసార్లు ఎన్నో లెటర్లు ఇచ్చి వచ్చినాము.
మీకు ఇంతంత దానికి కూడా ఇన్ని సంవత్సరాలు అవుతాయి ఈ రెండు
చిన్నపిల్లలు తిరుగుదామన్నా పాము కాటు కిరుసుకారు.
పేపర్ ఒకళ్ళు వచ్చి చూసుకొని వెళ్ళిపోతూనే ఉన్నారు కానీ ఎవరు వచ్చి కూడా పట్టించుకోవట్లేదు అసలు మమ్మల్ని.
ముక్కలు వేయటానికి కూడా. అమాలి కాలనీ అంటే అమాలి కాలనీ అటే చేస్తారు కానీ ఇటు ఎవరు రావట్లే.
అమాలి కాలనీ
చివరికి అసలు
పిల్లలు ఉన్నారు, పురుగు
గుట్టపక్క నందు
ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదు అసలు.
అటు చేతులకెళ్ళే చేస్తారు సార్, ఇటు ఎవరు చేయట్లే మాకు.
అది మొత్తం కూకోట్లేదు అసలు మమ్మల్ని చూసిన వాళ్ళే లేరు.
మెయిన్ గుట్ట వరద మొత్తం ఇటు నుంచే పోతుంది సార్.
మరి ఇండ్ల పనులు కడుతున్నాం, కరెంటు బిల్లు కడుతున్నాం, అన్ని కడుతూనే ఉన్నాం.
మొత్తం చూడండి ఒకసారి.
మళ్ళీ
మళ్ళీ ఇంటి పన్నులు బరాబరిగానే కడతాం, కరెంటు బిల్లులు ఇంటి పన్నులు కడతాం, కరెంటు బిల్లులు కడతాం, అన్ని మొత్తం క్లియర్ చేసినాం కూడా మేము అసలుకి.
అంటే ఇంటి పన్నులు కరెంటు బిల్లులు ఎందుకు కడుతున్నారంటే మీరు ఉంటున్నారు కాబట్టి కడుతున్నారమ్మా అంటున్నారు. అయితే రెస్పాన్స్ అయితే కావటం లేదు.
అట్లా చేసినా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
మరి ఎన్నోసార్లు
ఎన్నోసార్లు మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళినాము,
మరి మా
పోయినాము.
లెటర్ ఇచ్చి వచ్చినాము, కమిషనర్
బాగోగులు కూడా వాళ్ళు చూసుకోవాలిగా.
చిన్న పిల్లలు తిరిగేది
గారికి కలిసినాం, ఏఈ గారికి కలిసినాం.
దోమలు కుడుతున్నాయి, పాములు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి సార్. ఇటు సైడ్ కనీసం
అగో మొన్న మొత్తం వచ్చారు, దాంట్లో
మొత్తం
పట్టించుకునే నాదుడు లేడు.
పోసిపోయారు.
మండ్ర కప్పల కిందకి
చిన్న
ఇట్లా ఇట్లా దారిలో
వస్తున్నాయి,
పిల్లగాళ్ళు ఉన్నారు.
పోసిపోతే పిల్లలు తిరిగాక స్కూల్లో
ఆ గుట్ట పాములు
మొన్న అయితే 2 జరుగట్లు
పోతారు.
మొత్తం కిందకి తిరుగుతున్నాయి.
వచ్చినాయి ఇంట్లోకి. అయితే చిన్న పిల్లలు ఉన్న ఇంట్లోకి పాములు పురుగులు ఏమైనా వస్తున్నాయి. మరి మేము ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలి?
అందరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇటేపు.
ఎన్నిసార్లు వెళ్ళినా ఒక్క గవర్నమెంట్ ఎవరు వచ్చి కూడా ఇంతవరకు పట్టించుకున్న వాళ్ళే లేరు.
పోయినప్పుడల్లా పంపిస్తాంలే అమ్మ అంటారు, ఏఈ గారు కమిషన్ గారు అంటారు, ఎవరు కూడా వచ్చి పట్టించుకోవట్లేదు అసలు మమ్మల్ని.
కమిషనర్ గారు మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి అను.
ధర్నాలు చేసిన దాకా చెయ్యరు మరి, అంతే మరి. చెప్పు, ఇప్పటికైనా
ఇప్పటికైనా అధికారులు తగు వీటిని వెంబటే కొద్దిగా పట్టించుకొని కొద్దిగా సమస్యని విజయవంతం చేయవలసిందిగా పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.
పట్టించుకొని పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.